గ్రంథం ముప్పై తొమ్మిదవ కీర్తన నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును భక్తిహీనులు నా ఎదటనున్నప్పుడు నా నోటికి చిక్కము ముంచుకొందుననుకొంటిని నేను ఏమీయు మాటలాడక మౌనినైతిని క్షేమమును పలుకక నేను మౌనముగానుంటిని ఆయనను నా విచారము అధికమాయను నా గుండె నాలో మండుచుండెను నేను మంట మంటపుట్టెను అప్పుడు నేను ఈ మాట నోరార పలికితిని ఇహోవా నా అంతము ఎట్లుండునది నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకుని గోరుచున్నాను నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసియున్నావు నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టేయున్నది తిరుడైనను ప్రతివాడునూ కేవలము వట్టి ఊపిరివలె ఉన్నాడు మనుషులు వట్టి నీడ వారై తిరుగులాడుచుందురు వారు తొందరపడుట కాలికేగదా వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకొందును నిన్నే నేను నమ్ముకొనియున్నాను నా అతిక్రమంలన్నిటి నుండి నన్ను విడిపింపుము నీచులకు నన్ను నిందాస్పదముగా చేయుము దాని చేసినది నీవే గనక నోరు తెరవక నేను మౌనినైతిని నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను దోషములను బట్టి నీవు మనుష్యులను గద్దింపులతో శిక్షించున్నప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు నరులందరూ వట్టి ఊపిరి వంటివారు యహోవా నా ప్రార్థన ఆలకింపు నా మొర చెవియొగ్గుము నా కన్నీళ్లు చూచి మౌనముగానుండకుము నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను నా పితరులందరి వలె నేను పరవాసినయ్యున్నాను నేను వెళ్లిపోయి మునుపు నేను తెప్పరిల్లునట్లు 何のコーポムとツーデコム。